నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఎన్నికల సంస్కరణలో భాగంగా బ్యాలెట్లో నోటా వచ్చి చేరింది. నోటా అంటే నన్ ఆఫ్ the above. ఇవాళ ఖచ్చితంగా నోటా ఒక ఆయుధంగానే ప్రజల్లో చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థుల్లో ఎవరు ఇష్టం లేకపోతే నోటాకు ఓటు వేసే అధికారం ఖచ్చితంగా ఓటర్లకు ఉంటుంది. అయితే నోటాతో ఎన్నికల ఫలితాలేమి తారుమారు కావు. నోటాకు పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల కంటే కూడా ఎక్కువ ఓట్లు వచ్చినా కూడా ఎన్నికపై ఎలాంటి ప్రభావం ఉండదు. సో దీంతో నోటాకు పడినటువంటి ఓట్లు పోగా మిగతా ఓట్లతోనే ఎక్కువ వచ్చిన వారిని విజేతగా ప్రకటిస్తారు. దీనిపై సుప్రీంకోర్టులో కూడా ఈ నోటా పైన పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేయడంతో నోటా ప్రాధాన్యతపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. నోటా అసలు ఉద్దేశం కొంత మంచి అభ్యర్థిని పాలకుడుగా ఎన్నుకోవడం, కానీ ఎన్నికల్లో నోటాకు ఎక్కువ ఓట్లు పోలైతే ఆ ఎన్నికను రద్దు చేసే అవకాశం లేదు. సో నోటాకు పోలైనటువంటి ఓట్లు తీసేసి మిగిలిన ఓట్లలో ఎవరికి ఎక్కువగా ఓట్లు వేస్తే వారినే విజేతగా ప్రకటిస్తున్నారు. సో అది శాస్త్రీయంగా లేదని సుప్రీంకోర్టులోనే పిటిషన్ వేశారు. సో వేసినటువంటి వ్యక్తి కూడా ఆయన రచయిత శివకేరా. నోటాకు అభ్యర్థుల కంటే కూడా ఎక్కువ పోలైతే మళ్ళీ ఎలక్షన్ నిర్వహించేలా కూడా ఆదేశాలు ఇవ్వాలని కూడా ఆయన కోరారు. నోటా కంటే తక్కువ ఓట్లు పొందినటువంటి అభ్యర్థులు మళ్ళీ అదే నియోజకవర్గంలో 5 ఏళ్ల వరకు జరిగే ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా ఆదేశించాలని కూడా ఆయన కోరారు. ఈ వాదన సహేతుకమైనట్టు కూడా ఆయన అనిపిస్తోంది అనేది కూడా కొంత చర్చ అయితే ఉంది. సో నోటాకి ప్రస్తుతం ఎలాంటి విలువ లేదు. ఇటీవల సూరత్లో Congress అభ్యర్థి నామినేషన్ తిరస్కరించడం, ఇతర అభ్యర్థులు తమ నామినేషన్లు ఉపసంహరించుకోవడంతో ఎలాంటి ఎన్నికలు లేకుండానే బీజేపీ అభ్యర్థిని విజేతగా ప్రకటించారు. అయితే నోటా ఉండి కూడా ప్రయోజనం లేకుండా పోయింది అనే ఒక విమర్శ సమాజంలో ప్రధానంగా వినిపిస్తోంది. అంటే నోటా కల్పిత అభ్యర్థి అన్న విషయాన్ని పరిగణలోకి తీసుకోలేదు. అయితే పోటీలో ఒకే అభ్యర్థి ఉన్నప్పటికీ ఎన్నిక నిర్వహిస్తే బాగుంటుందనే వాదనే బలంగా వినిపిస్తుంది. సో ఓటర్లకి అభ్యర్థులు నచ్చకపోతే నోటాకు ఓటేసే వారనే అభిప్రాయాలు ఉన్నాయి. మంచి అభ్యర్థులకు నిలబెట్టేలా కూడా రాజకీయ పార్టీలపై ఒత్తిడి తీసుకురావడమే నోటా యొక్క ప్రధాన ఉద్దేశం. ఒక నియోజకవర్గంలో దాదాపు అందరూ అభ్యర్థులపై క్రిమినల్ కేసులు ఉన్నా వారు మంచివారు, సమర్థులు కాకున్నా ఓటర్లు నోటాకు ఓటు వేసే అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఓటర్ చేతిలో శక్తివంతమైనటువంటి ఆయుధంగా ఖచ్చితంగా నోటా మారుతుంది. సో మరోవైపు గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికలు ఎక్కువయ్యాయి. కొందరు కొంత కండ అర్థబలం ప్రత్యర్థులను బెదిరించి పోటీ లేకుండా చేస్తున్నటువంటి గెలుస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అందుకే నోటాను కల్పిత అభ్యర్థిగా ప్రకటిస్తే ఖచ్చితంగా బాగుంటుందన్న వాదన కూడా వినిపిస్తుంది. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీలో కూడా నోటాకి కల్పిత అభ్యర్థిగా పరిగణిస్తున్నారు. మన రాష్ట్రంలో ఈ పద్ధతి అసలు చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఇటీవల కొంత విజ్ఞప్తి చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని కూడా కొంత చర్చలు జరుగుతుంది. సో ఇక రాష్ట్రంలో గతంలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అనేక చోట్ల కూడా బలవంతపు ఏకగ్రీవాలు జరిగాయన్నది కూడా, దీనివల్ల ప్రజలు ఓటు హక్కు కోల్పోయారన్నది కూడా కొంత ఫోరం అధ్యక్షుడిగా ఉన్నటువంటి పద్మనాభిరెడ్డి. అందుకే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నోటాను కల్పిత అభ్యర్థిగా గుర్తించాలని కూడా ఆయన కోరుతున్నారు. మరోవైపు People's Union for Civil Liberties చేసినటువంటి ప్రజా ప్రయోజన వ్యాజ్యం 2013లో కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈవీఎంలో నోటా ఆప్షన్ అంటే none of the above option కల్పించారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల్లో ఎవరూ నచ్చకపోతే ఈ నోటాను నొక్కే సదుపాయం ఖచ్చితంగా ఓటర్లకి ఒక అవకాశంగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి నిబంధనల ప్రకారం నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే ఖచ్చితంగా చట్టపరంగా ఎలాంటి పరిణామాలు కూడా ఉండవు. చాలామంది అవినీతి పరులు, కేసులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు రాజకీయాల్లో వస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజాస్వామ్యంలో నోటాకు ఖచ్చితంగా ప్రాధాన్యం కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే ఖచ్చితంగా నియోజకవర్గ ఫలితాన్ని రద్దు చేసి కొత్తగా పోలింగ్ నిర్వహించాలన్న ఒక డిమాండ్ కూడా ప్రధానంగా ఉంది. అలాగే ఓటర్లు తిరస్కరించినటువంటి అభ్యర్థులు మళ్ళీ 5 ఏళ్ల పాటు నియోజకవర్గంలో జరిగే ఎన్నికల్లో పోటీ చేయకుండా నిబంధనలు మారిస్తే తప్ప ప్రజాస్వామ్యం బలపడుతుంది అనే ఒక విమర్శ కూడా ఉంది. సో దీంతో పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులు నచ్చకపోతే చాలామంది ఓటేయడం లేదన్న వాదన వినిపిస్తుంది. నోటాకు ప్రాధాన్యం కల్పిస్తేనే ఓటింగ్ శాతం కూడా పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని ఖచ్చితంగా ఈసీ గుర్తించాలి. ఎందుకంటే ఇవాళ ఓటింగ్కు నోటాకు వేసినా ఓటింగ్లో పాల్గొనకపోయినా పెద్దగా ఫరక్ పడేది లేదు అనే ఒక అభిప్రాయం సాధారణ ప్రజల్లో ఉంది. ఒకవేళ నోటాకు మేము ఓటేసామని చెప్పుకున్నా కూడా కొంతమంది ఎవరైనా కూడా నోటాకు ఓటేసి ఏం లాభం అనే ఒక చర్చ ప్రధానంగా నార్మల్ పబ్లిక్లో ఉన్నటువంటి మాట. అంటే ఇక ఓటింగ్లో పాల్గొనకపోయినా పర్లేదు, కానీ నీ ఓటు హక్కు ఉన్నప్పటికి కూడా నోటాకేసి ఉపయోగం ఏంటి అంటే గెలిచే అభ్యర్థి కాకుండా ఖచ్చితంగా నీ ఓటుని ఉపయోగంలో లేకపోవడమే అనే ఒక అభిప్రాయం చాలామంది ప్రజల్లో ఉంది. వాస్తవానికి కూడా నోటా ఒక ఆయుధంగా ఖచ్చితంగా ఉండాలి అంటే దీన్ని ఖచ్చితంగా నోటాని ఎట్లయితే ఇవాళ బ్యాలెట్లో సంస్కరించి తీసుకొచ్చారో అదేవిధంగా నోటాలో ఉన్నటువంటి రూల్స్ని, మరోవైపు నోటాకు ఓటేసినంత మాత్రాన జరగబోయే పర్యవసానాలు కూడా ఖచ్చితంగా అభ్యర్థులు అట్లాగే రాజకీయ పార్టీల్లో కూడా కొంత మార్పు దిశగా ఇవాళ ఖచ్చితంగా నోటాని కూడా సంస్కరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది లేకపోతే ఖచ్చితంగా నోటాకు విలువ లేకుండా పోతుంది. ఖచ్చితంగా నోటాకు విలువ కల్పించాలని కూడా చాలామంది ప్రజల నుంచి ఉన్నటువంటి డిమాండ్. ఆ దిశగానే ఇప్పటికే ప్రజా సంఘాలన్నీ కోరుతున్నాయి. ఖచ్చితంగా కూడా ఈసీ కూడా ఆ దిశగా ఆలోచిస్తే స్పష్టంగా ప్రజాస్వామ్యంలో ఓటుకున్నటువంటి విలువ, నోటాకున్నటువంటి విలువ. మరొక అంశం ఏంటంటే ఖచ్చితంగా ఓటింగ్ శైలి అట్లాగే ఓటింగ్ శాతం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. For more videos please watch hashtag.